హాయ్ అండి, ఇప్పుడు నేను కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నాను బెల్లంతో. స్వీటు కొబ్బరి పచ్చడి మా అమ్మ వాళ్ళు ఎక్కువ చేసేవారు ఇది. ఇదిగోండి, 2 కొబ్బరికాయలు తురుము తీసుకున్నాను. ఒక 20 ఎండుమిర్చి ముక్కలు చేసి పెట్టాను. అలాగే ఇంకా ఇందులో కావాల్సింది ఉప్పు, బెల్లం, ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఒక 10 రెమ్మలు, రేకులు, చింతపండు అండి 2 గోళీలంత చింతపండు నానబెట్టాను. సరిపడా ఆయిల్ వేపుకోవడానికి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఇది వేడైన తర్వాత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ముందుగా మినపగుళ్ళు వేస్తున్నాను. వేసి వేపుకోవాలి. మినప్పప్పు కొంచెం దోరగా అయిన తర్వాత ఇప్పుడు వచ్చి ధనియాలు, ఎండుమిరపకాయలు, ఈ పచ్చడి మా అమ్మగారు రోట్లో దంచేవారండి. రోకలు పెట్టి దంచేవారు రోట్లో వేసి, చాలా రుచిగా ఉండేది. వేగిపోయినాయండి. లాస్ట్లో ఆపి ముందు జీలకర్ర, ధనియాలు వేసేసి స్టవ్ ఆపేస్తున్నాను. కలిపేసుకోవడమే. ఓకేనండి, ఇప్పుడు నేను ఈ వేపేసుకున్న దినుసులన్నీ ఈ రోట్లో వేసి దంచుతున్నాను. ఇక్కడ రోలు అంటే అవ్వదు కదా, ఇంతకు ముందు ఉండేది కానీ వేరే వాళ్ళకి ఇచ్చిస్తాను నేను, అపార్ట్మెంట్లో అవ్వట్లేదని చెప్పేసి. చక్కగా మెత్తగా ఇలా దంచేసుకోవాలండి. చూడండి, మెత్తన వచ్చేస్తుంది దంచుతుంటే. చూడండి, చక్కగా నలిగిపోయింది దంచేసరికి. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను బెల్లం వేస్తాను. బెల్లం వేసుకుని కూడా దంచేసుకోవాలి.
ఇందులో వేసి దంచేసాను. చూడండి కలిసిపోయింది.
నాకు కనబడుతుంది.
మేము కనిపిస్తుందా?
నాకు కూడా కనబడుతుంది.
ఓకే,
నాకు కూడా కనిపిస్తుంది.
ఓకేనండి. ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు వేసి దంచేస్తాను. బెల్లం వేసాను, ఉప్పు వేసాను. ఇందులో చక్కగా కనిపిస్తుందా?
ఉప్పు కనిపిస్తుంది బయట.
ఓకే, ఓకేనండి. ఉప్పు వేసాను, దంచుతున్నాను.
అమ్మా,
ఇదిగోండి చింతపండు వేస్తున్నాను. ఇప్పుడు చింతపండు కూడా వేసి దంచేసుకోవాలి చక్కగా. ముందుగానే చింతపండు వేస్తే కొంచెం నానబెట్టాం కదా, పైకి తుల్లేస్తుందని ముందుగా వేయలేదు.
నేను ఫోన్ పెడతాను.
మా మనవడు వాళ్ళ ఫ్రెండ్స్ ఆడుతున్నారనమాట నాతో పాటుగా కూర్చుని. వీడియోలో వాళ్ళు మాటలు వస్తున్నాయి అవి. వాళ్ళిద్దరికీ సెలవులు, చిట్టికి మహేకిని. వాళ్ళతో పాటు మా వాడు ఆడుతున్నాడు కలిసి.
కాశీ వెళ్తున్నా అమ్మమ్మ.
చూసారు కదా, దంచిన తర్వాత పాకం వచ్చినట్టుగా వస్తుంది కారం. ఇప్పుడు ఇందులో కొబ్బరి వేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వేసి దంచుతాను. ఇది సరిపోదు అనుకుంటే మనం తీసేసి గిన్నెలోనే కలిపేస్తాను నేను ఇప్పుడు. ఓకేనండి, ఆ గిన్నెలోనే కలిపేసాను కారం అదిని. చక్కగా దంచుతున్నాను ఇప్పుడు. కొంచెం కారం కొబ్బరికి తురుముకి పట్టేటట్టు ఇలా దంచడం వల్ల ఈ కొబ్బరికి కారం పడుతుంది. ఇది చిన్నదైపోయింది కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది, అయినా పర్లేదు బాగానే వస్తుంది. చూడండి పచ్చడి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ పచ్చడి అంతా బౌల్లో తీసేస్తున్నాను.
ఓకేనండి, పచ్చడి అంతా తీసేస్తాను బౌల్లోకి. చూడండి, ఇప్పుడు ఈ రోట్లో కొంచెం పచ్చడి ఉంచాను. అన్నం తీసుకున్నానండి. మా అమ్మ చేసిన రోజులు గుర్తు తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు మా అమ్మగారు ఏం చేసేవారంటే ఈ పచ్చట్లో ఇలా జస్ట్ ఇలా అనేసి ఇట్లా అనేవారు. దీనికి అంటుకున్నది చక్కగా పడుతుంది. మా పిల్లలందరికీ ఒక్కొక్క ముద్ద పెట్టేదండి మా అమ్మ. మేము ఆరుగురు పిల్లలం. మా చిన్నప్పుడే అక్క పెళ్ళి అయిపోవడం వల్ల అక్క అందుబాటులో లేదు, కానీ మా ఐదుగురికి ముద్దలు పెట్టేదమ్మ. ఈ పిల్లలు తింటారా? రెండు
వద్దు.
రెండు చిన్న చిన్న ముద్దలు పెడుతుంటానండి. దా చిచ్చి, చేయి పెట్టు,
సిద్ధికైతే అన్ని రావడమే నాకు కూడా.
చేయి పెట్టమ్మా, ఆ చేయి పట్టాలి. Very good. Second రజతి, నీకు ఎలా ఉంది చెప్పండి. తిన్. ఎలా ఉంది?
ఇది
చెప్పు మహి, ఎలా ఉంది పచ్చడి?
బాగుంది.
బాగుందా? చిట్టి, కారంగా ఉందా? ఓకే, టేస్ట్ బాగుందా?
కొద్దిగా.
Okay, thank you.